నమస్తే, welcome to TV999 news. BRS party మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సన్నిధిలో తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు సందర్భంగా ఆలయ సన్నిధిలో ప్రత్యేక పూజలు జరిపి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని దేవుని ప్రార్థిస్తూ కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. కార్యక్రమంలో ఆలేరు మాజీ శాసనసభ్యులు బూడిది భిక్షమయ్య గౌడ్, ఆలేరు మాజీ శాసనసభ్యులు సునీత మహేందర్ రెడ్డి, భువనగిరి మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు అనంతరాజు గౌడ్, జిల్లా నాయకులు, మండల నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉండే అన్ని సమస్యలకు పరిష్కారం రాష్ట్ర సాధనే అని చెప్పి సమైక్యాంధ్ర నుంచి తెలంగాణను వేరు చేసుకుంటే తప్ప ఎవడి కడుపులో తలబెట్టినా, ఎవడి కాలు మొక్కినా, ఎవడికి ఎన్ని విజ్ఞప్తులు చేసినా తెలంగాణ సమస్యలకు పరిష్కారం లభించదని, రాష్ట్రాన్ని సాధించుకొని మన వనరుల్ని మనం కాపాడుకుందాం, మన వనరులు మనం వినియోగించుకుందాం, మన నిధులతో మనం అభివృద్ధి చేసుకుందాం. తెలంగాణ రాష్ట్రం అయితే, సొంత రాష్ట్రం అయితే భారతదేశంలోనే అతి ఉన్నతమైన రాష్ట్రం అవుతుందని చెప్పి ఆనాడే ప్రకటించి తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి మనకున్న మార్గం అంబేద్కర్ గారు మనకిచ్చిన అవకాశం రాజ్యాంగంలో, గాంధీ మహాత్ముడు చూపించిన మార్గం, దానిలోనే అహింసతోనే ఎన్నికల్ని ఆయుధంగా చేసుకొని రాష్ట్రాన్ని సాధించాలని చెప్పి ఒక అద్భుతమైన పందాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఏకం చేసి రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారు. తెచ్చిన రాష్ట్రం మీరైతేనే చేయగలుగుతారు. ఈ రాష్ట్రంలో ఏ మూలన ఏమున్నదో, ఏ చుక్క నీరు ఏ ఇంచు భూమికి ఇవ్వాలనో, ఏ దళితులు, ఏ గిరిజనులు, ఏ గోండు గూడాల్లో ఉండే బిడ్డలు, ఏ ముస్లిం బస్తీలో దళిత వాడల్లో ఉండే ప్రజలు, ఎవరి మనసుల్లో ఏ బాధ ఉందో అన్ని తెలిసిన నాయకుడిగా మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే తప్ప ఈ రాష్ట్రం మళ్ళీ ఆగమవుతుంది. ఈయనగాసి నక్కల పాలు చేయకండి, మీరే ఉండాలని చెప్పి ప్రజలందరూ చేసిన విజ్ఞప్తి మేరకు తనే రాష్ట్ర బాధ్యత తీసుకొని తెలంగాణను భారతదేశంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా నిలిపిన అద్భుతమైన పరిపాలనా దక్షుడు కేసీఆర్ గారు. ఒక మాటలు చెప్పాలంటే తెలంగాణకు బాపు, తెలంగాణ జాతిపితగా కేసీఆర్ గారు మన ప్రజలందరి హృదయాల్లో కూడా నిలిచి ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు సంవత్సర కాలంగా ఒక దుర్మార్గమైన పరిపాలన వచ్చింది, మూర్ఖుల చేతిలోకి రాష్ట్రం వెళ్ళింది. ఇటువంటి పరిస్థితులలో రాష్ట్రానికి మళ్ళీ నష్టం వచ్చే ప్రమాదం వచ్చింది. కనీసం జనాభా లెక్కల్ని కూడా చక్కగా చేసుకోలేక ఇవాళ భారతదేశంలో ఉండే సీట్లు కూడా, పార్లమెంట్ సీట్లు కూడా మనకు తెలంగాణకు తగ్గే ప్రమాదాన్ని తీసుకొస్తుంది ఇవాళ మూర్ఖ ప్రభుత్వం. ఆనాటి సమైక్యాంధ్ర కుట్రలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవాళ వాళ్ళ చేతుల్లో ఈ ప్రభుత్వం నడుస్తుంది. తెలంగాణ మళ్ళీ తిరోగమనంలోకి పోయింది. భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా అన్ని రంగాల్లో ప్రసిద్ధి చెందిన తెలంగాణ మళ్ళీ ఇవాళ అన్నింటిలో వెనుకబడిపోతుంది అంటే కారణం ఇవాళ మూర్ఖుల పరిపాలన తప్ప ఇంకొకటి కాదు. అదే మూర్ఖులు ప్రగల్భాలు పలుకుతున్నారు కేసీఆర్ గారి ఆనవాళ్ళు జరిపేస్తామని చెప్పి. నిజమే, కేసీఆర్ గారి ఆనవాళ్ళు చెరపాలంటే మొట్టమొదటిగా ఇక్కడ మనకు వెనకాల కనబడుతున్న అద్భుతమైన యాదాద్రి ఆలయాన్ని లేకుండా చేస్తారా?
ఏది చేస్తారు? సెక్రటేరియట్ లేకుండా చేస్తారా? తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి మళ్ళీ సమైక్యాంధ్రలో కలుపుతారా? ఏ రకంగా చేస్తారు మూర్ఖులారా? కేసీఆర్ ఆనవాళ్లు ఈ భూమి మీద ప్రతి ఇంచులో ఉన్నాయి, తెలంగాణలో ప్రతి ఇంచులో ఉన్నాయి, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి చోట ఉంది. కేసీఆర్ ఆనవాళ్ళు తీసేయలేరు. మహా అయితే మీరు ఈ సంవత్సర కాలంలో మీరు తీసేసింది చెరువులు, మత్తడి దొరికే చెరువులు లేకుండా చేసిండ్రు. ఇవాళ మళ్ళీ ఎండిపోయే చెరువుల్ని మళ్ళీ దర్శనమిచ్చే పద్ధతిలో చేసిండ్రు. ఆ కాలంలో మీ ఇద్దరు కలిసి సమైక్యాంధ్ర పరిపాలనలో చేసిన నాశనం ఏదైతుందో, ఈ నల్గొండ జిల్లాను కరువు కాటకాలకు ఎట్లా గురి చేసిండ్రో, ఏ రకంగా తీసుకుపోయి ఫ్లోరిన్ మహమ్మారికి అప్పచెప్పిర్రో, తెలంగాణ రాష్ట్రంలో ఉండే రైతుల ఆత్మహత్యలకు ఎట్లా కారకులైనరో, చేనేత కార్మికుల ఆత్మహత్యలకు ఎట్లా కారకులైనరో, ఇవాళ మళ్ళీ గవి తీసుకొస్తున్నారు మీరు. కేసీఆర్ ఆనవాళ్ళు చెరపలేరు, కానీ ప్రజల్ని మాత్రం ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితులలో తెలంగాణను మళ్ళీ మనది మనమే కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తెలంగాణను కాపాడుకోవడానికి మరొక ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా విద్యార్థుల నుంచి మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి వర్గం ప్రజలు మోసపోయినారు. మోసపోయిన ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఇవాళ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, కేసీఆర్ వెనకాల నిలవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది అని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. మరి ఇటువంటి సందర్భంలో అటువంటి మహనీయుడి పుట్టినరోజు ఈ రోజు కాబట్టి తప్పకుండా దీన్ని గర్వంగా ఘనంగా నిర్వహించుకోవాలి. కేసీఆర్ ఆనవాళ్ళు ఉన్న ప్రతి చోట అది.